దేవుని గొర్రెపిల్లగా యేసు లోకం యొక్క పాపాల నిమిత్తము చనిపోయాడు. పేతురు ఒక హతసాక్షిగా చనిపోయాడు. యేసులో తనకున్న విశ్వాసానికి సాక్షార్థంగా తన ప్రాణాన్ని సైతం అప్పగించాడు. ఇంకా కొంచెము వివరంగా ఈ వచనాన్ని ధ్యానిద్దాము. యేసు దీనిని చెప్పుట వలన ఎటువంటి మరణం వలన పేతురు దేవుని మహిమపరచును అని యేసు ప్రవచించుచున్నాడని యోహాను వివరిస్తున్నాడు. యేసు శిలువ మీద మరణించటం వలన దేవునిని మహిమపరిచాడు. ఆ విధంగానే విధేయత, శ్రమ, మరణముల ద్వారా పేతురు కూడా దేవుని మహిమపరుస్తాడు. అదేవిధంగా మనం ఎలా మరణించినా మన మరణము దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలన్నదే మనలో ప్రతి ఒక్కరి ఆశయమై ఉండాలి. చివరి వరకు మనము ఓర్పుతో, నమ్మకముతో మరియు ప్రేమతో నిలిచి ఉంటే దేవుడు మహిమపరచబడతాడు.